జై శ్రీరామ్, జై.
నువ్వు కొట్టు,
మనకు
కొట్టి.
వీడియో వస్తుంది, ఒక్క నిమిషం.
కొంచెం బ్యాక్ ఉన్నాను.
ఇప్పుడే కదా గాలి.
విషయాలు ఆయనకి.
పట్టుకో ఇట్లా. కొంచెం ముంగడుకో. నేను చెప్పినప్పుడు ఇట్లా అన్నప్పుడు ఓకే, మాట్లాడు.
ఈరోజు చిలుకూరి బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు మరియు కొండగట్టు గిరి ప్రదక్షిణ వ్యవస్థాపకులు సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో మరియు దాతల సహకారంతో కొడిమ్యాల మండలంలోని తిరుమలాపూర్ గ్రామంలోని పెద్దమ్మ తల్లికి ఈరోజు చీరలు, ఓడిబియ్యము, పూజా సామాగ్రి అందించడం జరిగింది.
కట్ట.
నువ్వు ముందు రా బిడ్డ.
గిరి ప్రదక్షిణ, కొండగట్టు గిరి ప్రదక్షిణ పూజారులు కులదైవమైనటువంటి పెద్దమ్మ తల్లికి చీర, ఒడిబియ్యం, కనుమలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏం కాదు.
ఈరోజు కొడిమ్యాల మండలంలోని తిరుమలాపూర్ గ్రామంలో ఎల్లమ్మ తల్లి దేవాలయానికి కొండగట్టు గిరి ప్రదక్షిణ వ్యవస్థాపకులు సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో మరియు దాతల సహకారంతో ఈరోజు చీరలు మరియు ఓడిబియ్యము, పూజా సామాగ్రి అందజేయడం జరిగింది. ఎందుకంటే ఆషాఢ మాసంలో అమ్మవారికి, ఎల్లమ్మ అమ్మవారికి ఇష్టమైన నెల కాబట్టి ఈ సందర్భంగా వారు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈరోజు కొండగట్టు గిరి ప్రదక్షిణ టీం మాకు తిరుమలాపూర్ ఎల్లమ్మ గుడికి, ఎల్లమ్మ తల్లికి పూజా సామాన్, చీర, ఓడిబియ్యం అందజేయడం జరిగింది. వారికి మా తిరుమలాపూర్ గౌడ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
ఫస్ట్ లాక్డౌన్ నాడు మొదలు పెట్టినామంటే మొన్న.
జనతా కర్ఫ్యూ నాడే ఓపెనింగ్ చేసినాం.
జగిత్యాల ఓట్లు పడుతుంది పాపం పద్మశాలి.
మళ్ళీ అదే రేటు చేసిండు పాపం అన్న, అదే రేటు చేసిండు.
అదే రేటు
మనకి ఇప్పుడు పెరుగుతుంది కానీ దానికి మాత్రం
ఇంకెక్కడ లేదు, ఏదంటే లేదంటే
ఏదా పైసలు
ఊరికి ఇల్లే కదా అనిపించిపోయింది.
అందరూ అట్లా ఉండరు కానీ కొంతమంది ఉంటారు, భక్తులు ఉంటారు.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై హనుమాన్.
జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై హనుమాన్.
మాట్లాడుతారు కొంచెం ముందు.
కొంచెం ముందుకు అట్లే, కొంచెం కొంచెం ముందుకు.
మాట్లాడు.
ఈరోజు కొడిమ్యాల మండలంలోని తిరుమలాపూర్ గ్రామంలో పోచమ్మ తల్లికి చిలుకూరి బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో మరియు దాతల సహకారంతో ఈరోజు చీర, ఓడిబియ్యము, పూజా సామాగ్రి అందజేయడం జరిగింది. ఆషాఢ మాసంలో ఇష్టమైనటువంటి అమ్మవారికి ఈ నెలలో చాలా ఇష్టం కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని ఈ దాతల సహకారంతో చేయడం జరిగింది.
జై పోచమ్మ తల్లి. జై పోచమ్మ.
తిరుమలాపూర్ గ్రామంలోని పోచమ్మ అమ్మవారికి కొండగట్టు గిరి ప్రదక్షిణ వ్యవస్థాపకులు సురేష్
ఆత్మ.
ఆత్మారాం గారి సభ్యులు మా తిరుమలపూర్ గ్రామానికి రావడం జరిగింది. మా పోచమ్మ తల్లికి చీర మరియు ఒడిబియ్యం, పూజ సామాను సమర్పించినారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ ప్రజలు ఆయురారోగ్యాలుగా ఉండాలని కోరుకుంటున్నాం. ధన్యవాదములు.
జై పోచమ్మ తల్లి.
జై
పత్తి లేదు అసలు ఇంకొకటి.
కానీ
అన్న అయిపోయింది.
విజయాల్లో ఉన్నది, అది ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు. మన గ్రామం నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా ఒక్క 5 కానీ 10 మంది కానీ అప్పట్లో అక్షంతలు.
ఇందులో ఉంటాడు.